ఓం శ్రీ గురుభ్యో నమః. సంతోషం అనేది పరాధీనత కాదు, అది ఓ నిర్ణయం అని తెలియచెప్పే ఒక విషయాన్ని మనం ఇవాళ తెలుసుకుందాం. ఇక విషయంలోకి వచ్చేస్తే, ఓ మానసిక శాస్త్రవేత్తని స్థితిమంతురాలైన ఓ అందమైన యువతి కలిసి తన జీవితం చాలా వృధాగా మారిపోయిందని, తన జీవితంలో ఏమీ లేదని చెప్పింది. ఎలాంటి సంతోషం కూడా లేదని చెప్పింది. సంతోషం పొందే మార్గాలు చెప్పాలని అతన్ని కోరింది. వెంటనే అతను తన ఒక స్త్రీని పిలిపించాడు. సంతోషం ఎలా సంపాదించాలో ఈవిడ మీకు చెప్తుంది. ఆ అందమైన యువతికి చెప్తాడు ఆ విషయం. మీరు ఆమె చెప్పే విషయాలని చాలా జాగ్రత్తగా వినండి, అదే మిమ్మల్ని నేను కోరుతున్నానని కూడా ఆమెకి చెప్తాడు. తన చేతిలో చీపురు ఓ మూలన పడేసి ఆ స్త్రీ యువతి ముందు ఉన్న కుర్చీలో కూర్చుని ఈ విధంగా చెప్పసాగింది. మీరందరూ కూడా జాగ్రత్తగా వినండి. నా భర్త మలేరియా వల్ల చనిపోయాడు. ఆ తర్వాత 3 నెలలకి నా ఒక్కగానొక్క కొడుకు రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. నాకు ఏమీ మిగల్లేదు, నిద్రపోలేకపోయాను, అంతా దుఃఖం, ఏమీ తినలేకపోయాను, ఆత్మహత్య చేసుకోవాలనిపించేది. ఎవరు పలకరించినా చిన్న చిరునవ్వుతోనైనా వారిని పలకరించలేకపోయేదాన్ని, పలకరించలేదు కూడాను. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఓ రోజు మా ఇంటి ముందు చిన్న పేరు, చాలా చలిగా ఉంది దానికి. ఆ కుక్క పిల్లని నా ఇంటిలోనికి రానిచ్చాను, తీసుకున్నాను. కొన్ని వేడి పాలని ఓ గిన్నెలో పోసి దాని ముందు పెట్టాను. అది ఆ పాలను తాగేసింది, ఆ గిన్నెను కూడా నాకేసింది. ఆ తర్వాత నా దగ్గరికి వచ్చింది, నా కాళ్ళని చాలా ప్రేమతో నాకింది, తన ఒంటి మీద ఉన్న బూరుతో రుద్దింది. అది వ్యక్తపరిచిన ఆనందాన్ని చూసి అనుకోకుండా నాకు కొన్ని నెలల తర్వాత నేను నవ్విన చిరునవ్వు అది. ఇక నేను ఆలోచనల్లో పడ్డాను. ఓ చిన్న సహాయం ఆ కుక్క పిల్లకి చేయడం వల్ల నాకు సంతోషం కలిగిందే. మరి ఇంకాస్త సహాయం తోటి వాళ్ళకి చేస్తే ఇంకా కాస్త సంతోషం కలుగుతుంది కదా అని అనిపించింది. ఆ తెల్లవారి మా పక్కింట్లో అనారోగ్యంతో బాధపడుతున్న ఒక వ్యక్తికి రొట్టెలు చేసి ఇచ్చాను. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఎవరికో ఒకరికి ఏదో ఒక సహాయం చేస్తూ వచ్చాను.
వాళ్ళు పొందిన సంతోషాన్ని చూసి నాకు సంతోషం వేసింది. మనిషి ఎవరన్నా ఉన్నారా అని అనిపిస్తుంది. ఆనందంగా తింటున్నాను, ఇంకా ఆనందంగా నిద్రపోతున్నాను. ఎదుటి అందం కనిపిస్తుంది. డబ్బుతో ఏదైనా మీరు కొనుక్కోగలరు, కానీ సంతోషాన్ని మాత్రం కొనుక్కోలేరు. అది మనకి మనం పొందాల్సి ఉంటుంది. ఆ అందమైన యువతికి సంతోషం అంటే ఏమిటో, ఆనందం అంటే ఏమిటో ఇప్పటికీ బోధపడింది. నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావన్న దాన్ని బట్టి జీవితంలో అందం ఉంటుంది. నీ వల్ల ఎంతమంది సంతోషంగా ఉన్నారు అన్నది ఇంకా ముఖ్యమైనది. సంతోషం అనేది గమ్యం కాదు, అది ఒక ప్రయాణం. సంతోషం మరో రోజులో లేదు, ఇప్పుడే ఉంది. అందుకనే సంతోషం అనేది పరాధీనత కాదు, అది ఓ నిర్ణయం. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.